దేవుని స్తోత్రం.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. చూడండి సహోదరులారా, అపోస్తుల ప్రాముఖ్య ప్రార్థన ఘట్టాలు అనే విషయాలు తెలుసుకుంటున్నాము. ఈరోజు మన అంశం ఏంటంటే ఎడతెగని ప్రార్థనలో కలిసి ఉండే భాగాలు. ఎడతెగని ప్రార్థనలో కలిసి ఉండే భాగాలుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎడతెగని ప్రార్థనతో కొన్ని భాగాలు కలిసి ఉన్నాయి. అవి ఏమిటంటే అపోస్తుల బోధ యందు ఎడతెగక ఉండాలి. ఎడతెగని సహవాసం కలిగి మనం ఉండాలి. దేవునితో, సేవకునితో, సంఘముతో, సహోదరులతో ఎడతెగని సహవాసము మనం కలిగి ఉండేవారుగా ఉండాలి. రొట్టె విరుచుట యందు కూడా ఎడతెగని వారుగా ఉండాలి. కొన్ని సంఘాలు ప్రతి ఆదివారము ప్రభు శరీరమున రక్తమును జ్ఞాపకం చేసుకుంటాయి. ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండరనే మాట. ఇవన్నీ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు సంఘము అభివృద్ధి చెందుతుంది. సంఘములో అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. అంతేకాకుండా సంఘానికి ఎన్ని శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా క్రీస్తు సంఘాన్ని ఎవరు ఆపలేరు. ఏ చట్టాలు ఆపలేవు, ఏ గవర్నమెంట్ ఆపలేదు, ఏ మతోన్మాదులు ఆపలేరు. ప్రభు వచ్చేదాకా సార్వత్రిక సంఘం, భారతదేశ సంఘం, ప్రపంచ సంఘం ఎత్తబడే వరకు ఈ పరిచర్యలను ఎవరు ఆపలేరు. అందుకే ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి ఈ ఎడతెగనటువంటి ప్రార్థనలో కలిసి ఉండేటటువంటి భాగాలను కలిగి ఉండాలి. అప్పుడే ఆది సంఘం ఎలాగ ముందుకు దూసుకెళ్ళిందో, శ్రమల సుడిగుండాలలో ఉండి ప్రపంచవ్యాప్తంగా ఎలాగా విస్తరించి వ్యాపించిందో, అలాగా నేటి సంఘము కూడా ఆయన కొరకు అద్భుతమైన పనిని చేయగలుగుతుంది. అలాంటి కృప ప్రతి సంఘానికి, ప్రతి సేవకుడికి, భారతదేశ సంఘానికి, ప్రపంచ సంఘానికి దేవుడు కలుగుజేయునుగాక. ఆమేన్.